హాయ్ రా, నీ పేరేం పేరా?
Myself Trisha.
10th క్లాసే కదా? okay.
10th class.
Cycle ఇచ్చినారా మీకు?
ఇచ్చినారు.
అవునా? మీరు ఎక్కడ ఉంటారు?
ఇందిరానగర్.
ఇందిరానగర్. ఇప్పుడు ఈ స్కూల్ నుంచి ఇందిరానగర్కి ఎంత దూరం?
Half an hour.
Half an hour పడుతుందా? మరి ఈ సైకిల్ లేనప్పుడు, బండి సంజయ్ కుమార్ గారు సైకిల్ లేనప్పుడు ఎట్లా వస్తుండే ఇక్కడికి?
నడుచుకుంటూ వచ్చేదాన్ని.
నడుచుకుంటా. హాఫ్ అన్ అవర్ నడుచుకుంటూ వచ్చేవారా?
నడుచుకుంటూ వచ్చేదాన్ని.
అవునా?
రెయిన్ఫాల్ అయినా నడుచుకుంటూ వచ్చేదాన్ని, ఎండ కొట్టినా నడుచుకుంటూ వచ్చేదాన్ని. అలాగే చాలా కష్టపడేదాన్ని. బట్ ఇప్పుడు సార్ సైకిల్ ఇచ్చి స్పాన్సర్ చేసిండు కాబట్టి సో ఇప్పుడు ఎటువంటి కష్టం లేకుండా నేను స్కూల్కి ప్రేయర్కి అందేటట్టుగా వస్తున్నాను.
అవునా?
Correct time.
Mummy daddy వాళ్ళు ఏం చేస్తారు?
మమ్మీ హోటల్లో వర్క్ చేస్తుంది, డాడీ లేరు, సిస్టర్ ఉంది.
ఓకే.
సిస్టర్
అడగలేదా మరి మమ్మీకి ఎప్పుడన్నా సైకిల్ కొని అని అడగలేదా మీరు?
మమ్మీకి ఎప్పుడంత ఫోర్స్ చేయలేదు. బట్ ఇక
అంటే మనకు ఇంట్లో పరిస్థితి తెలుసు కాబట్టి అడగలేదు ఎప్పుడు ఇక.
అడగలేదు.
ఓకే.
సో ఇప్పుడు మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇచ్చినందుకు.
అవునా?
అండ్ నేను thanks
వస్తుందా సైకిల్ తొక్కడానికి వస్తుందా మీకు?
అంటే వస్తుంది, బట్ ఎవరైనా వెనకాల క్యారీ చేస్తే నేను తొక్కగలుగుతాను.
అవునా? ఇప్పుడు ఎంత టైం పడుతుందో సైకిల్ మీద రానికి?
15 మినిట్స్ వచ్చేస్తుంది.
50 మినిట్స్ వచ్చేస్తున్నాం. అంటే మళ్ళీ సైకిల్ మీద తిరుగుతురా, చదువుకి ఏమైనా టైం కేటాయిస్తున్నారా?
సైకిల్ మీద అంతే అంత పర్టికులర్గా ఏం తిరుగుతలేను, స్టడీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను.
అవునా? ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా మీకు?
అటువంటివి ఏం లేదు. బట్ ఇప్పుడు సైకిల్ వచ్చినాక కొంచెం ఏంటి రోడ్ పైన వెళ్ళడానికి, రోడ్ క్రాస్ చేయడానికి కూడా కొంచెం బాగా ఏమంటారు ఇబ్బంది లేకుండా రావడానికి ప్రయత్నిస్తున్నాను.
ఓకే. ఓకే. ఎవరిచ్చారు సైకిల్ తెలుసా? ఎవరిచ్చారు?
బండి సంజయ్
అవునా? కలిసిరా ఆయనకు?
కలిసి
అంటే ఆయన చేతుల మీదనే మీకు ఇచ్చినారా లేకపోతే వేరే వాళ్ళు వచ్చి ఇచ్చినారా?
ఆయన చేతుల మీదనే ఇచ్చినారు.
అవునా? ఏం చెప్పిండు మీకు ఆయన? మంచి చదువుకోవాలని చెప్పిండా?
మంచి చదువుకోవాలి అండ్ సైకిల్ పైన రావాలి అండ్ మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రావాలని చెప్పారు సార్.
ఓకే. మీ పేరెంట్స్ అయితే హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే.
Thank you.
okay. Yeah. మీరు ఎక్కడ?
మేము భగత్ నగర్.
ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది?
ఉంటది చాలా.
అంటే ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది?
చాలా దూరం ఉంటది.
అవునా? ఇప్పుడు సైకిల్ ఇచ్చిరా మీకు కూడా?
ఇచ్చారు.
సైకిల్ ఇయ్యనప్పుడు ఎట్లా వస్తుండే?
బైక్ పైన లేదంటే బైక్ లేనప్పుడు ఆటో.
అంటే ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు డ్రాప్ చేస్తున్నారా?
ఆ! ఇంట్లో వాళ్ళు.
అంటే డాడీ డ్రాప్ చేస్తున్నారా?
డ్యాడీ డ్రాప్ చేస్తాడు.
అవునా? ఇప్పుడు మరి ఇప్పుడు సైకిల్ మీద వచ్చేస్తున్నావా?
ఆ! సైకిల్ పైన.
అవునా? ఇప్పుడు బండి మీద వచ్చేటప్పుడు ఎంత టైం పట్టింది? సైకిల్ మీద వస్తుంది ఎంత టైం పడుతుంది?
అంతే ఈక్వల్.
సేమ్ టైం పడుతుందా?
సేమ్.
ఆహా. ఇప్పుడు డాడీకి అయితే కొద్దిగా ఆయన వేరే వర్క్ చూసుకుంటాడు కదా ఇప్పుడు ఈ గ్యాప్లో, నీ అంతలో సైకిల్ మీద వచ్చేస్తున్నావు కదా. అవునా? ఎట్లా అనిపిస్తుంది? మంచిగా హ్యాపీ అనిపిస్తుందా?
హ్యాపీ అనిపిస్తుంది.
ఓకే.
డ్యాడీ వర్క్ డ్యాడీకెళ్తాడు. నేను వచ్చేస్తా.
ఆహా.
అక్కడి నుంచి.
ఓకే. ఇప్పుడు ఈవినింగ్ కూడా నువ్వు ఒక్కదాని వెళ్ళిపోతావు సైకిల్ మీద?
వెళ్ళిపోతా.
ఆహా. సైకిల్ ఎట్లుంది? బాగానే ఉందా? ఏమన్నా ప్రాబ్లం ఏమైనా ఇస్తా ఉందా?
లేదు, బానే ఉంది.
బాగానే ఉందా?
హ్మ్.
ఆహా. ఏమంటారు మమ్మీ వాళ్ళు, ఏమంటా ఉన్నారు?
మమ్మీ వాళ్ళు ఓకే. హ్యాపీ. అంటే డ్యాడీ వర్క్ డ్యాడీకి, నేను ఓన్‌గా వెళ్తా కదా! డ్యాడీ వర్క్ సేవ్ చేసినట్టు నా టైం.
ఓకే.
మీ పేరు ఏం పేరు?
కే సంజన.
ఓకే, మీరు ఎక్కడ?
మన ఆదర్శ్ నగర్.
అవునా? ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
ఒక 10 మినిట్స్ అంతే.
10 మినిట్స్ అంటే ఒక 1 కిలోమీటరా?
అంతే.
అవునా? ఇప్పుడు నీకు సైకిల్ మీద రానికి ఎంత టైం పడుతుంది?
2-5 మినిట్స్ అంతే.
అంతే. నడుచుకుంటా పోతే
10-15 మినిట్స్.
అవునా? సో మీరు అంతమందికి నడుచుకుంటూనే వస్తుండేనా?
లేదు, డాడీ డ్రాప్ చేస్తుండే, లేకపోతే అన్నయ్యనన్నా డ్రాప్ చేస్తుండే.
ఇప్పుడు వాళ్ళకి పని తప్పినట్టే కదా అన్నయ్య డాడీకి.
తప్పినట్టే.
అవునా? ఏమంటుండు అన్నయ్య, ఏమంటుండు డాడీ ఏమంటుండు?
డాడీ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఫస్ట్ బండి సంజయ్ గారు సైకిల్ ఇస్తా అంటే హ్యాపీగా ఫీల్ అయ్యిండు. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఈ బండి సంజయ్ గారు మాకు ఇచ్చినట్టే ఇతర ఎమ్మెల్యే, ఎంపీ వాళ్ళు కూడా ఇతర ఊరు గ్రామాలకు కూడా ఇవ్వాలని మా స్కూల్ తరపున మా విన్నపం.
ఓకే, అంటే ఇక్కడ బండి సంజయ్ కుమార్ ఇచ్చినట్టు వేరే దగ్గర కూడా వాళ్ళు ఇవ్వాలంటున్నారా?
ఇవ్వాలని. అవును.
ఆహా, ఓకే. ఇప్పుడు మీరు సైకిల్ లేనప్పుడు ఏమైనా ఇబ్బంది అవుతుండేనా మీకు?
రోజు ప్రేయర్కి లేట్ రావడం, డాడీకి లేట్ అవ్వడం వల్ల నాకు కూడా లేట్ అవ్వడం, బైక్ మీద రావడం, అట్లా లేట్ అవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు డాడీ వర్క్ డాడీది, నా వర్క్ నాది ఉండడం వల్ల ఫాస్ట్గా స్కూల్కి రీచ్ అవుతున్నా, ప్రేయర్కి కూడా అటెండ్ అవుతున్నా.
ఆహా. ఇప్పుడు ఏమంటలేరు సార్ వాళ్ళు, ఏమనట్లేదు ఇక?
ఆహా, ఏమనడం లేదు.
ఆహా. అంతకుముందుకు ఎప్పుడు లేట్ వస్తే సార్ వాళ్ళు తిడుతుండేనా? అంటే పనిష్మెంట్ ఇస్తారు కదా ఏదన్నా ఒకటి.
ఇక ప్రేయర్కి రాకపోతే స్కూల్ పద్ధతిలో పనిష్మెంట్స్ ఉండేవి.
అవునా? ఓకే. ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా స్కూల్లో మీకు?
ఆహా, ఏం లేవు ప్రాబ్లమ్.
వాష్రూమ్స్ కూడా అంతా పర్ఫెక్టేనా?
పర్ఫెక్ట్.
ఓకే. ఇప్పుడు లంచ్ కూడా ఇక్కడే చేస్తారా మీరు?
లంచ్ కూడా ఇక్కడనే చేస్తాం.
బాగానే ఉంటుందా, ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
లేదు, బాగానే ఉంటుంది ఫుడ్.
బాగానే ఉంటుందా? ఓకే. మీ పేరు ఏం పేరు?
దీపిక.
దీపిక.
ఆ!
ఎక్కడ మీది?
మాది వావిలాలపల్లి.
ఎంత దూరం రా ఇక్కడ నుంచి?
1 కిలోమీటర్ పడుతది.
అవునా?
ఆ!
ఇప్పుడు సైకిల్ లేనప్పుడు ఎట్లా నడుచుకుంటూ వస్తుండేనా?
ఆ! నడుచుకుంటా లేకపోతే డ్యాడీ డ్రాప్ చేస్తాడు.
అవును.
ఆ!
ఇప్పుడు ఎట్లా వస్తున్నావు మరి?
ఇప్పుడు సైకిల్ పైన వస్తున్నా.
అవునా? ఇప్పుడు నీకు సైకిల్ వస్తుందా? ఇప్పుడు నేర్చుకున్నావా?
వస్తది.
వస్తుందా? డాడీ ఏమంటుండు ఇప్పుడు? అంతమందికి ఏమో టైం అవుతుంది డాడీ, టైం అవుతుంది డాడీ అంటుండే, ఇప్పుడు?
డ్యాడీ ఇప్పుడు లేబర్ వర్క్ చేస్తాడు కాబట్టి డ్యాడీకి కూడా లేట్ అయ్యేది అప్పుడు. ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అయితుండు. నేను సైకిల్ పైన వస్తున్నా, డ్యాడీ వర్క్‌కెళ్తున్నాడు.
అవునా?
అవును.
ఇప్పుడు ఈ సైకిల్ సంజయ్ కుమార్ ఇవ్వకముందు ఇప్పుడు మీరు డాడీకి అడిగిరా సైకిల్ కొని డాడీ అని?
అడిగినాం. కానీ ఇంట్లో పరిస్థితి వల్ల ఎక్కువ ఫోర్స్ చేయలేకపోయినాం. మేమే బై వాక్ వచ్చేటోళ్ళం. డ్యాడీ వీలున్నప్పుడు డ్యాడీ వచ్చి తీసుకొని వెళ్ళేవాడు. డ్రాప్ చేసేవాడు.
ఓకే.
అవును.
ఇప్పుడు ఎంత టైం పడుతుందో సైకిల్ మీద రానికి?
5, 6 మినిట్స్ పడతది.
అవునా?
ఆ!
అంతమందికి మీకు ఎంత టైం పడుతుండే?
ఒక హాఫ్ అన్ అవర్ పట్టేది. బై వాక్ ఎళ్తే. డ్యాడొస్తే సేమ్ ఇదే టైం అయితది. ఆ!
ఇప్పుడు కొంత టైం మిగులుతుందా ఇక?
మిగులుతుంది.
ఏం చేస్తాం మరి ఆ టైంలో?
సైకిల్ పైన వచ్చిన తర్వాత మేము చదువుకుంటాం. ఏమన్నా చేస్తాం. స్టడీస్‌కి కంబైన్డ్ చేసుకొని నేర్చుకుంటాం ఏమైనా. ఇలాంటి ఆలోచన వేరే వాళ్ళకొస్తే బావుంటది. మాకు అంటే మా లెక్క ఎవరన్నా ఉంటారు కదా పేదవాళ్ళకి, వాళ్ళకి కూడా యూజ్‌ఫుల్ ఉంటది సైకిల్ ఇస్తే. హ్మ్.
ఓకే.
మా పేరెంట్స్ కూడా అదే అనుకుంటుర్రు. మీకిచ్చినట్టు మనకన్నా ఇంకా పేదవాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకి కూడా యూజ్ అయితది కదా! ఇలాంటి ఆలోచన బండి సంజయ్ కుమార్ అన్నకు వచ్చింది కాబట్టి వేరే వాళ్ళకి కూడా వస్తే బావుంటదని అనుకుంటున్నాం.
వేరే వాళ్ళంటే వేరే ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే.
ఎంపీ ఎమ్మెల్యే వాళ్ళు కావచ్చు.
ఓకే.
గ్రామంలో ఉండే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఇవ్వాలని అనుకుంటున్నాం అంతే.
ఓకే. హ్యాపీనా ఇప్పుడైతే?
హ్యాపీ.
మరి సైకిల్ ఇచ్చని చెప్పి సైకిల్ మీద తిరగచ్చు, చదువుకోవాలి మరి.
చదువుకుంటున్నాం.
చదువుకుంటారా? Okay.
చదువుకుంటున్నాం.
Thank you.
Thank you.